Lakshmi Parvathi మామూలుగా ఏడవట్ల, గొక్కెట్టి ఏడ్చేస్తుందన్నమాట. నిన్న సుమన్ టీవీ రోషన్ ఉన్నాడు కదా, ఒక వీడియో చేసి Lakshmi Parvathi ఫోన్ చేసి ఈ ఓటమి పట్ల మీ అభిప్రాయం ఏంటంటే స్టార్ట్ చేసిందండి Lakshmi Parvathi ఏడడం. మామూలుగా కాదు, ఫస్ట్ వినిపించేస్తా ఈ లాగిందుకు కానీ ఫస్ట్ Lakshmi Parvathi ఏం మాట్లాడింది, ఎందుకు ఏడ్చింది అనేది వినిపించి తర్వాత మాట్లాడతా.
కానీ మా జగన్మోహన్ రెడ్డి జాగ్రత్తగా మా పార్టీ మేము కాపాడుకుంటాం, అందరం అండగా ఉంటాం చివరి వరకు, మా ప్రాణాలు ఆయనతోనే.
నువ్వు అలాంటి మాటలు మాట్లాడమాకు, ప్రాణాలు ఆయనతోనే, మా ప్రాణాలు ఇచ్చేస్తాం అని మాట్లాడంటే అదే ఆయన దారుణంగా తీసుకుంటాడు.
అంటే హేమ
దొరికిందే అవకాశంరా, లిస్టులో నీ పేరు ఎక్కిచ్చేస్తాడంతే. Lakshmi Parvathi నెక్స్ట్ రెడీగా ఉంది, వేసేద్దాం కావాలంటే వేసేసి తెలుగుదేశం పార్టీ పైన తోసేద్దాం, ఆ ప్రయత్నాలు కూడా జరుగుతాయి. నువ్వు గమ్మున ఇలాంటి నోరు దూలం మాటలు ఇలా నోరు తెరిచి ఎక్కడ పడితే అక్కడ వాగమాక. నేను జగన్మోహన్ రెడ్డి ప్రాణం ఇచ్చేస్తాను, నేను బతికేదే జగన్మోహన్ రెడ్డి కోసం, నా ప్రాణాలు జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉన్నాయి, ఇలాంటి మాటలు మాట్లాడితే వేస్తాడు దెబ్బ. అప్పుడు మళ్ళీ మేము ఆడాలా, మేము సావాలి, మళ్ళీ కడుక్కోలేక మాకు సంబంధం లేదురా బాబు అని చెప్పేసి మేమే ఆడాలా. సాక్షిలో పెద్ద ఎడ్డింగ్ వేసేస్తారు, లక్ష్మీ పార్వతిని లేపేసి TDP అని వేస్తారు వాళ్ళు. వాళ్ళకి వచ్చింది అదొకటే, లేపేసి దానిలే కానీ మా పైన వేస్తారు. అప్పుడు మళ్ళీ అదొక దగ్గర మళ్ళీ మేము కడుక్కోలేక సావాలి. అలాంటి మాటలు ఎప్పుడు మాట్లాడు మాకు నువ్వు దా.
హేమ హేమీలు కూడా ఓడిపోవటం ఎలా చూడొచ్చు Lakshmi Parvathi గారు?
మంచి పరిపాలన చరిత్రలో చరిత్రలో
కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, రోజా కావచ్చు.
అరే పేర్లు ఎందుకు పేర్లు ఎందుకు
ఓ పక్క Lakshmi Parvathi ఏడుస్తా ఉంటే రోషన్ మాత్రం గద్దలా పడుతున్నాడు. మాట్లాడితే ఓడిపోయావు కదా, మీరు గట్టిగా ఓడిపోయారు కదా, ఏమా హామీలు ఓడిపోయారు కదా అంటే ఇంక తట్టుకోలేకపోతున్నా, ఆక్రోశం ఆగట్లేదు ఇంకా.
ఎందుకయ్యా? మొత్తం అసలు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీయే ఓడిపోయింది అన్నప్పుడు ఇంక పేర్లు ఎందుకు చెప్పండి. అందువల్ల చూసారుగా, అప్పుడే గూండాలు బయలుదేరారు, పేర్ని నాని ఇంటి మీద పడి ధ్వంసం చేస్తాం. ఇదే మనం చూడబోతున్నాం, రాక్షస పరిపాలన రాబోతా ఉంది,
అబ్బే ఐదేళ్ల పాటు మరి మీరు చేసిందేంటో, ఐదేళ్ళు మనం చేసిందేంటో. అబ్బే ముందు నీ గురించి మాట్లాడుకోవాలా. ఐదేళ్ల కాలం పాటు భూమి మీద నిలబడ్డావా? ఆ నోరుకి అద్దు అదుపు ఏమన్నా ఉందా? ఉందా? చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టాలా, లోకేష్ గారిని బూతులు తిట్టాలా, ఆడెదవనాలా ఈడెదవనాలా? అందరికీ మనం ఏదో బొడ్డు కోసి పేరెట్టిందల్లాగా పెద్ద పెద్ద ముద్ర మాటలన్నీ మాట్లాడాం కదా మనం. మాట్లాడామా? ఇవాళ వచ్చి ఒక్కెట్టేసేస్తే ఉపయోగం లేదు. కంగారు పడమాకు, నీ సినిమా అప్పుడే అయిపోయింది అనుకుంటున్నావా? అబ్బే నీకు మామూలుగా ఉండదు. ఆహా, నీకు నీకు నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అన్నమాట, మామూలుగా కాదు. ఇది ఆరంభం మాత్రమే. కంగారు పడమాకు, మీరు మాట్లాడిన మాటలన్నీ మాకు గుర్తే. ఏడ్చే రోజులు ఇంకా చాలా ఉన్నాయి, తిని బలంగా ఉండి లోపా.
చూస్తారు మీరే.
Thank you.
Okay, so ఏం చెప్పాలనుకుంటున్నారు లాస్ట్ అండ్ ఫైనల్ గా అంటే ప్రజలకి? అంటే ఆ, ఇంత భారీ మెజార్టీతో కూటమిని గెలిపించారు.
ఏం లేదు, మాలో మాలో నైతిక స్థైర్యం దెబ్బతినలేదు, కానీ ఈ గూండాల రాజ్యం.
అయ్యో నేను ఉంటాను బాబోయ్ ముర్రు అనగానే రోషన్ అట్ట కాదు, నువ్వు ఒక నిమిషం ఉండు, ఇంత ఘోరంగా ఓడిపోయావు కదా, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు చెప్పు అంటాడు. మళ్ళీ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నావు అంటాడు. Lakshmi Parvathi ప్రజలకు ఏం చెప్తుంది? ఈ ఐదేళ్ల కాలం పాటు మనం చూసాం కదా, అధికారంలో ఉన్నంతసేపు ఏ ఒక్కరోజు ప్రెస్ మీట్ పెట్టినా ప్రజలను ఉద్దేశించి ఏమైనా మాట్లాడిందా? అధికారంలో ఉన్నప్పుడు ప్రజలను ఉద్దేశించి మాట్లాడింది అనుకోండి, అమ్మ మీరు ఓడిపోయారు కదా, చివరిగా ప్రజలను ఉద్దేశించి ఏమైనా చెప్పగలకు చెప్పాలనుకుంటున్నారా, వాళ్ళకి ఏదైనా నాలుగు మంచి మాటలు చెప్తారని చెప్పి నువ్వు అడిగినా కానీ అదొక అందం. మీరు కూడా ఇలా అడిగితే ఎలా రోషను? ప్రజల గురించి ఆలోచించే వ్యక్తులు వాళ్ళు. అమ్మ చివరిగా నాలుగు బూతు మాటలు అన్నా మాట్లాడతామని చెప్పి అడుగుంటే ఖచ్చితంగా మాట్లాడుతున్నామో, ఖచ్చితంగా. నువ్వు అదొక్కటి మిస్ అయ్యావు. చివరాఖరిగా చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని కానీ ఏమైనా బూతులు తిట్టాలనుకుంటున్నావా అమ్మా అని చెప్పి అడుగుంటే కనుక ఖచ్చితంగా మాట్లాడేదేమో. కానీ మాట్లాడుతూ దారిలోకి వస్తుందిలే. చంద్రబాబు గారు, చంద్రబాబు ఆ స్థాయికి వచ్చింది, రావాలి ఖచ్చితంగా, రప్పిత్తంగా. జారిన ప్రతి నోరు ఒళ్ళి దగ్గర పెట్టుకొని మాట్లాడే స్థాయికి మళ్ళీ తీసుకొస్తాం కదా. మర్యాద. బూతులు తిట్ట అవసరం లేదు, బూతులు మాట్లాడ అవసరం లేదు, మీలా దిగజారిపోయి మేము మాట్లాడం. గత ఐదేళ్ల కాలం పాటు అసెంబ్లీని ఎంత ఘోరంగా అవమానించారో, అసెంబ్లీలో ఎన్ని రకాల బూతులు మాట్లాడారో, దానికి భిన్నంగా అసెంబ్లీ అంటే ఇదిరా, ఇలా ఉండాలి అసెంబ్లీ, చర్చ ఇలా జరగాలి అని చేసి చూపిస్తారు చూడు తెలుగుదేశం పార్టీ నాయకులు. నెక్స్ట్ ప్రభుత్వం వచ్చేది చేసేది అదే. మన అధికారంలో ఉన్నంతసేపు భూమి మీద నిలబడ్డామా? పైగా రాక్షస పరిపాలనట, దాడులట. ఐదేళ్ల కాలం పాటు ఏకదాటిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన, నాయకులపైన, ప్రశ్నించిన ప్రతి ఒక్కరిపైన మనం వ్యక్తిగతంగా దాడులు చేసుకుంటా, బుతులు తిట్టుకుంటా, చివరాఖరికి జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలపైన కామెంట్ చేసాడు, పవన్ కళ్యాణ్ గారి భార్యలపైన కామెంట్ చేసాడు, పెళ్ళిళ్ళు పెళ్ళాలంటే అవహేళనగా మాట్లాడాడు. మనం మాత్రం తక్కువేంటి? ఇలా ఏదో సుద్దపూసలాగా వచ్చి పెద్ద ప్రత్యేక కూరలు చెప్తున్నా కానీ మనం ఏం తక్కువ? మనం అంతకు మించింది ఎక్కువ మాట్లాడాం. మనం ఏ రోజు ఒక మహిళగా మాట్లాడాలా? విర్రవీగిపోయావు, అధికారం ఉంది కాదా అని చెప్పేసి విర్రవీగిపోయావు, ఇవాళ గుక్కెట్టి ఎడుతున్నావు, ఏం ఉపయోగం? మనం మాట్లాడిన మాటలకే చిచి ఈవిడేం మనిషిరా బాబు. ఎప్పుడు మాట్లాడినా ఒకటే, ఎప్పుడు మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, లేదంటే కుటుంబ వ్యవహారాలు తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడేయాలి. రాష్ట్ర ప్రజల గురించి ఏ రోజు మాట్లాడాల. మనం ఆవిడని అడగడం కూడా మన మూర్ఖత్వం, మన పిచ్చితనం అవుతుంది. రాష్ట్ర ప్రజల గురించో, పరిపాలనా విధానాల గురించో, రాష్ట్ర బాగు గురించో లక్ష్మీ పార్వతిని అడగడం శుద్ధ దండగా, శుద్ధ బొక్క. అసలు నువ్వు నిన్న ఫోన్ చేసుకోవడమే, నిన్న ఫోన్ చేసి మాట్లాడమే బొక్క బ్రో, అనవసరంగా తీసుకున్నాం. అయితే ఏంటంటే తీసుకోవడం కూడా మంచిదేలే, మాకు ఆనందమే. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డిని సైకో సైకో అంటాం కానీ ఆ మాత్రం సైకో తత్వం మాలోను కూడా ఉంది కొద్దిగా. Lakshmi Parvathi ఏడుతుంటే నాకు తెలిసిందన్నమాట.
కూడా అప్పుడప్పుడు ఏదో సినిమాలో వినను, వన్ మహేష్ బాబు సినిమాలో వినను, ఆ పక్కన వాళ్ళు ఏడుస్తూ ఉంటే నవ్వుతూ ఉంటారు కదా. మేము కూడా ఆ స్థాయికి వస్తామన్నమాట, ఆ స్థాయికి తీసుకొస్తారు మమ్మల్ని. ఎందుకంటే గత ఐదేళ్ల కాలం పాటు మమ్మల్ని బాధ పెట్టారు, మమ్మల్ని ఏడిపించారు. మేము ఏడుస్తూ ఉంటే మీరు నవ్వారు. ఇప్పుడు రివర్స్ అయిందన్నమాట. మీరు ఏడుస్తూ ఉంటే మాకు నవ్వాలని లేకపోయినా సరే ఆటోమేటిక్గా నవ్వు వచ్చేస్తుంది, మేమేం చేయలేము దానికి. అదొక నిరంతర ప్రక్రియ అలాంటిది అది. ఆ స్థాయికి మమ్మల్ని తీసుకొచ్చారు. మీరు సైకోలు కాకుండా మమ్మల్ని కూడా సైకోలుగా మార్చేసారు. దరిద్రం అదే, మా దరిద్రం ఏంటంటే అదే. ఆ చంద్రబాబు నాయుడు గారు బాధపడినప్పుడు, చంద్రబాబు నాయుడు గారు బాధపడిన తర్వాత రోజా ఒక వీడియో రిలీజ్ చేసింది, ఎగురుకుంటా గంతులు వేసుకుంటా. ఇవాళ రోజా కోసం వెయిటింగ్. రోజా రోజాని ఏడిపించకుండా అయితే ఉన్నాం, ఖచ్చితంగా ఏడిపిస్తాం. ఇది మా ఓపెన్ ఛాలెంజ్. రోజాను కానీ నిన్ను కానీ, నువ్వు కూడా చాలా పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడేవా రోజున, మిమ్మల్ని ఖచ్చితంగా ఏడిపిస్తాం. మామూలుగా కాదుగా, ఏడ్చే రోజులు వస్తాయి. దరిద్రం మా దురదృష్టం కానీ అసెంబ్లీకి వచ్చే అవకాశం లేకుండా పోయింది. రోజా కానీ, కొడాలి నానిగాడు కానీ, వల్లభనేని వంశీ గారు కానీ వీళ్ళు ఓడిపోయారు. కానీ వచ్చుంటే నా సామరంగా ఉండేది. ఆ విజిల్సే ఇంకా అక్కడికక్కడ నిలబెట్టి కన్నీళ్ళు తెప్పిద్దరు. అసెంబ్లీ అయినా అసెంబ్లీ బయట అయినా సరే కొడాలి నానిని కానీ, రోజాని కానీ, వల్లభనేని వంశీని కానీ అక్కడికక్కడ నించోబెట్టి అక్కడికక్కడ కన్నీళ్ళు తెప్పిద్దరు. జస్ట్ మిస్ మాట. నిజంగా ఓడిపోవడం వాళ్ళు అదృష్టంగా భావిస్తారు. వాళ్ళు ఏదో బాధపడతారని చెప్పి నేనైతే అనుకున్నాను. రోజా బాధపడతానో, కొడాలి నాని బాధపడతాడనో, వల్లభనేని వంశీ బాధపడతాడనో, అంబటి రాంబాబు బాధపడతాడనో, వీళ్ళంతా ఓడిపోయారు బాధపడతారని చెప్పేసి నేనైతే ఖచ్చితంగా అనుకున్నాను. వాళ్ళంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. అమ్మయ్యా మనం బతికి బయటపడిపోయావురా, లేకపోతే కనుక ఇప్పుడు అసెంబ్లీలోకి వెళ్ళి వాళ్ళని మనం ఎదుర్కోవాలంటే మన వల్ల కాదు అది. మనం ఎన్ని రకాలుగా మాట్లాడాము, మనం ఎన్ని బూతులు మాట్లాడాము, ఎన్ని చిత్రహింసలు పెట్టాము, అనరాని మాటలన్నీ మాట్లాడాము. ఒకవేళ మనం అసెంబ్లీకి కానీ వెళ్తే కనుక అదే పరిస్థితి మనకు వచ్చిద్ది, మన చేత నిలబెట్టి కన్నీళ్ళు తెప్పిద్దరు వాళ్ళు, ఓడిపోయి మంచి పని చేసామని చెప్పేసి అని ఖచ్చితంగా అనుకుంటారు వాళ్ళు. కాదు చూడు, ఒక్కడ ముఖంలోనూ బాధ లేదు. ఎవడో బయటకు వచ్చి మాట్లాడిన పాపను కూడా అందుకే పోవట్లే వాళ్ళు. మీరు గమనించారా లేదా బాగా? ఇంక lakshmi parvathi అంటావా ఎలాగో ఉండేదే, పెద్దగా మాట్లాడుకోవసరం లేదు lakshmi parvathi గురించి. ఇక్కడితో సెలవు.